ఒక 20 ఎండిన మిరపకాయలు, ఒక 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ఉప్పు, ఒక రెండు ఎల్లిగడ్డలు, కళ్యామాకు, కొత్తిమీర, ఇవన్నీ మంచిగా గోలించుకొని పెట్టాలి. కాయలు వేయాలి ఇట్లా. ఎండిన మిరపకాయలు వేసి ధనియాలు వేయాలి. జర మంచిగా గోలాలి. జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసి కళ్యామాకు వేయాలి. కళ్యామాకు వేసి ఎల్లిగడ్డలు వేయాలి. కొత్తిమీర వేయాలి. ఇట్లా గోలినాక తీసి మంచిగా ఇంకా వేరే గిన్నెలకు తీసుకోవాలి. ఈ చల్లారినాక మిక్సీ పట్టుకునాలి. గోలిచ్చిన మిరపకాయలు చల్లారినాయి. చల్లారినాక మిక్సీ పట్టుకునాలి సన్నగా మంచిగా. ఇలా ఉప్పు వేయాలి. ఇట్లా గోలిచ్చిన మిరపకాయలు మంచిగా సన్నగా మిక్సీ పట్టుకొని ఇవి దీన్ని మళ్ళా తాలింపు చేసుకునాలి. ఇట్లా పెట్టి ఇట్లా పొయ్యి మీద గిన్నె పెట్టి అందులో ఒక 2 పావుల నూనె పోసి అందులో సగం స్పూను జీలకర్ర, ఒక రెండు రెబ్బల కళ్యామాకు, కొంచెం కొత్తిమీర వేయాలి. సగం చెంచా పసుపు వేసి మంచిగా కలుపుకొని మంచిగా గరం అయినాక ఇందులో ఈ మిక్సీ పట్టిన కారం వేయాలి. వేసి మంచిగా గోలించుకునాలి. ఇట్లా ఇట్లా మంచిగా ఉడికించుకునాలి. మంచిగా నీరు నీరు పోయేదాకా మంచిగా ఉడికించుకొని తినవా? ఇగో ఇట్లా కావాలి ఎల్లిగడ్డ కారము. ఇగో ఇట్లా మంచిగా ఫ్రై అయినాక ఇక బంద్ బంద్ చేసుకోవాలి పొయ్యి. బంద్ ఇట్లా దించుతున్నా. దించి మళ్ళీ మంచిగా టిఫిన్ డబ్బాలకు తీస్తున్నా. ఇది ఎల్లిగడ్డ కారము. ఈ కారము బాలెంతలు తిన్నా మంచిగా, బాలెంతలకు పెట్టాలి. పాలు బాగా పడతాయి పిల్లలకు, మంచిగా కడుపు నిండా తాగుతారు పిల్లలు. మళ్ళీ సర్ది అయినప్పుడు పెద్దోళ్ళం గుడక ఎల్లిగడ్డ కారం ఇది వేసుకొని తింటే చాలా మంచిది. బాలెంతలకైతే ఇంకా మంచిది ఇది. బాలెంత కోసం చేయాలి ఇది.